వారి కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో ఉండాలని.
Adilabad జిల్లా పంట విక్రయాల్లో నిబంధనలు సడలించాలని మంత్రి తుమ్మలకు ఎమ్మెల్యే పాయల్ శంకర్, ఎమ్మెల్యే రామారావు పటేల్ వినతి అందించారు. పత్తి, సోయా, మొక్కజొన్న విక్రయాల్లో నిబంధన సడలించి రైతుల నుంచి మద్దతు ధరతో కొనుగోలు చేయాలని కోరారు. జిల్లాలో కురిసిన అకాల వర్షాల వల్ల Soybean పంట నాణ్యత కొద్దిగా దెబ్బతినడం వల్ల కొనుగోలు చేయడానికి అధికారులు నిరాకరిస్తున్నారని ఆయన మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. ప్రతి పంటలో 12 క్వింటాళ్ల వరకు విక్రయించేందుకు అవకాశం ఉండేదని దాన్ని 7 క్వింటాళ్లకు కుదించడం వల్ల రైతులు నష్టపోతున్నారని ఆయన అన్నారు.
రైతులందరికీ నమస్కారం. అతి వర్షాల వల్ల ఈ సంవత్సరం రైతులు పడుతున్నటువంటి బాధ అంతా ఇంత కాదు. Adilabad జిల్లాలో సీసీఐ ద్వారా కొనుగోలు చేస్తున్నటువంటి పత్తిని గత సంవత్సరం ఉన్నటువంటి 12 క్వింటాలని 7 క్వింటాళ్లకు అయిందని రైతులు ఆందోళన చెందుతా ఉన్నారు. ఆ విషయం మీద ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి అధికారులందరితోని కేంద్ర మంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది. కేంద్ర మంత్రి వర్యులు కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా టెక్స్టైల్ మినిస్టర్ గారికి గిరిరాజ్ సింగ్ గారికి ఆ విషయం అంతా కూడా మాట్లాడి సంబంధిత సెక్రటరీతో కూడా మాట్లాడడం జరిగింది. రైతుల దగ్గర పండించినటువంటి పంటను 12 క్వింటాళ్లు కనీసం సీసీఐ కొనుగోలు చేయాలని దానికి కేంద్ర ప్రభుత్వం ఒప్పుకున్నది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతిపాదనలు వెంటనే పంపాలని కేంద్ర ప్రభుత్వం కోరింది. ఈరోజు తుమ్మల నాగేశ్వరరావు గారి మంత్రి గారిని కలిసి కేంద్ర ప్రభుత్వం కొనడానికి సిద్ధంగా ఉన్నది కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు పంపాలని మంత్రి గారిని కూడా కోరడం జరిగింది. మంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించి ఉత్తరం ఈ రోజే రాస్తానని చెప్పారు. ఒక 2 రోజుల లోపల, ఇవాళ రేపు లోపల 7 క్వింటాల నుంచి 12 క్వింటాలు కొనుగోలు చేయడానికి కేంద్రం ఆమోదం తెలిపింది కాబట్టి ఆ యొక్క సమస్య పరిష్కారం అయిపోతుంది. మరి అదేవిధంగా యజమాని వచ్చి